ఈ మందార పువ్వును వాడటం వల్ల జుట్టుకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కేశ సమస్యలను పోగొట్టి జుట్టుని ఎంతో ఆరోగ్యంగా చేస్తుంది. మందార పువ్వుతో తయారు చేసిన షాంపూ, కండిషనర్ నూనెలో వెంట్రుకలు బలంగా ఉండి మెరిసేలా ఉంచడానికి ఉపయోగపడతాయి. రక్తపోటును నియంత్రణలో ఉంచడానికి మందారం చాలా ఉపయోగపడుతుంది. దీనికి కారణం యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. అందువలన ఇది రక్తపోటు నియంత్రణ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అధిక కొవ్వును కూడా ఇది తగ్గిస్తుంది. శరీరంలోని హానికర విష పదార్థాలను మూత్ర విసర్జన ద్వారా బయటకు పంపిస్తుంది. ఇన్సులిన్ స్థాయిలను మెరుగుపరచడానికి ఉత్పత్తి కణాలపై మందార పువ్వు చాలా పనిచేస్తుంది. సాంప్రదాయపరంగా మెక్సికోలో నీళ్ళ విరోచనాలు, అతిసారం వ్యాధిని అరికట్టడానికి మందార ఆకుల నుండి తీసిన రసాన్ని వాడతారు. అయితే మందార పువ్వు యొక్క సారం మంచి లక్షణాలు కలిగి ఉంది. ఆరోగ్యం.